ఐపీఎల్లో వాడేటువంటి stumps, బెయిల్స్ ఖరీదెంతో తెలిస్తే నోరెళ్ళబెట్టాల్సిందే. ఒక్కొక్క stump పది లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల దాకా ఖరీదు ఉంటుంది ఒక పెయిర్. అంటే ఒక ఎండ్లో ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్, ఇంకో ఎండ్లో థర్టీ ఫైవ్ ల్యాక్స్ అనుకుంటే ఏకంగా సెవెంటీ ల్యాక్స్ ఆ stumps ఖరీదు. అలాగనే బెయిల్స్ కూడా ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటుంది ఒక్కో బెయిల్. మొన్న జరిగినటువంటి రాజస్థాన్ రాయల్స్ బౌలర్ సునీల్ నరైన్ని క్లీన్ బౌల్డ్ చేసినప్పుడు కేకేఆర్ మ్యాచ్లో ఆ stump రీప్లేస్మెంట్ కోసం మ్యాచ్ కూడా కాసేపు ఆగిపోయింది. కారణం, ఆ సరైనటువంటి స్టంప్ని తయారు చేయడానికి కొంత సమయం పడుతుంది. Even last year Punjab Kings and Mumbai Indians జట్ల మధ్యన జరిగిన మ్యాచ్లో కూడా Arshdeep Singh Mumbai Indians player stumps విరగొట్టినప్పుడు, bowled చేసినప్పుడు ఆ stump విరిగిపోవటం, అసలు అప్పుడే ఈ stumps ఎంత ఖరీదైనవి అనేటువంటివి cricket ప్రపంచానికి తెలిసింది.